పిల్లలు స్కూల్ నుండి రావడమే ఆలస్యం, అమ్మ ఆకలి అంటూ వస్తుంటారు. అటువంటప్పుడు మదర్స్కి టక్కున గుర్తొచ్చే ఐటెం నూడిల్స్. మరీ యాడ్స్లో చూపించినట్లు 2 నిమిషాల్లో అవ్వకపోయినా అట్లీస్ట్ 6 to 7 మినిట్స్లో అవుతుంది. ఇవాళ నేను మసాలా మ్యాగీని స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నమస్తే అండి, welcome back to my channel SpicyFoodTelugu. First మీకు నచ్చిన లేదా మీకు అవైలబుల్లో ఉన్న వెజిటబుల్స్ అన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ నేను ఉల్లిపాయలు, బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, టొమాటో ఇంకా పచ్చిమిరపకాయని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయ, బీన్స్, క్యారెట్ ఇంకా టొమాటో అన్నీ వేసుకొని కాస్త సాల్ట్ వేసి మగ్గనివ్వండి. ఈ మ్యాగీకి వెజిటబుల్స్ లైట్గా మగ్గితే చాలు, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. వెజిటబుల్స్ కాస్త మగ్గాక చిటికేడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేయండి. తరువాత 400 ml water అంటే 2 మీడియం సైజు గ్లాసుల నీళ్లు వేసుకొని మ్యాగీ మసాలాను కూడా యాడ్ చేసుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు నూడిల్స్ని బ్రేక్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను 2 ప్యాకెట్ల మ్యాగీ నూడిల్స్ని వాడుతున్నాను. మీకు నచ్చితే ఇందులోనే ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నూడిల్స్ మరీ రెగ్యులర్గా తినడం అన్హెల్తీ, కానీ అకేషనల్గా తింటే పర్లేదండి. కానీ బయట చేసే నూడిల్స్లో ఎక్కువగా టేస్టింగ్ సాల్ట్ వాడుతుంటారు. అందుకే మనమే ఇంట్లోనే ఇలా పిల్లలకి నూడిల్స్ చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఇక్కడ నూడిల్స్ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. కొందరికి సూపీ నూడిల్స్ ఇష్టంగా ఉంటుంది. అలాంటి వారు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేయండి. లేదంటే ఇంకాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే street style masala Maggi ready. Thanks for watching.